హలో ఎవ్రీవన్, నేను doctor Rajesh Vepuri, ENT and cochlear implant surgeon, Cochlea hospitals, Vijayawada. ఇవాళ మనం మాట్లాడాలనుకుంటున్న టాపిక్ వచ్చేసేసి పిల్లల్లో చెవి నొప్పి రావటానికి కారణాలు ఏంటి? చిన్న జలుబు చేసినా కానీ పిల్లల్లో చెవి నొప్పి వస్తుందండి. లేదా ముక్కు వెనకాల అడినాయిడ్ అనే టిష్యూ పెరిగినా పిల్లల్లో చెవి నొప్పి వస్తుందండి. చెవిలో ఏదన్నా గుబిలి కానీ ఏదన్నా పేరుకుపోయినా కానీ చెవి నొప్పి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసేసి ఏదన్నా ఫారిన్ బాడీ అంటే ఏదన్నా పురుగు వెళ్ళినా కానీ, లేకపోతే ఏదన్నా రబ్బర్ కానీ బలపం కానీ ఏదన్నా పెట్టుకున్నా కానీ చెవి నొప్పి వస్తుందండి. సో ఇట్లాంటి కండిషన్స్లో మనం ఏం చేయాలి? నైట్ పూట సడన్గా పిల్లాడికో పిల్లకు చెవి నొప్పి వచ్చింది, ఇప్పుడు మనం ఎక్కడికి పరిగెత్తలేం, అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే అండి, నేజివియాన్ అనే నేసల్ డ్రాప్స్ ఉంటాయండి. నేజివియాన్ ఎక్కడైనా దొరుకుతాయి. ఒక 3 చుక్కలు పిల్లాడి కానీ పిల్ల కానీ ముక్కులో వేసేసేయండి. తద్వారా ముక్కుకి చెవికి ఉన్న ట్యూబ్ అనేది రిలాక్స్ అయిద్దండి. రెండోది వచ్చేసేసి పారాసెటమాల్ సిరప్ వేసేసేయండి. మూడు వచ్చేసేసి చెవిలో వ్యాక్స్ డ్రాప్స్ అని ఎక్కడ అడిగినా కానీ దొరుకుతాయండి. వ్యాక్స్ డ్రాప్స్ వేసేస్తే ముందు ఆ పిల్లాడికి చెవి నొప్పి నుంచి ఆ టైం వరకు ఉపశమనం లభిస్తుందండి. తెల్లారిన తర్వాత మీ దగ్గరున్న ఈఎన్టీ హాస్పిటల్కి కానీ లేదా కాక్లియా హాస్పిటల్కి వచ్చి నన్ను కానీ కలిస్తే చక్కటి పరిష్కారం ఇస్తామండి.